కూటమి ప్రభుత్వంలో ప్రజలు మహా కష్టాలు పడుతున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సింగారెడ్డి సతీష్ రెడ్డి అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై వేధింపులు పెరిగాయని ఆయన మండిపడ్డారు. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిందని ప్రభుత్వంపై ఆయన ఫైర్ అయ్యారు.
చాలా దారుణమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. ప్రజాస్వామ్యంలో ఏ రకంగా అయితే జరగకూడదో అన్ని అవాంతరాలు, అన్ని ఇబ్బందులు ఈరోజు సామాన్య ప్రజలకు, ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన జరుగుతున్నాయి. మొన్న చూసినట్లయితే రాజశేఖర రెడ్డి గారు ఈ కడప జిల్లాకు ఆయన చేసిన రకంగా ఈరోజు ఎవ్వరు కూడా చేయలే. అంత విపరీతంగా ఈ జిల్లాకు అభివృద్ధి పథంలో నడిపించి ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు, ఈ జిల్లాలో రిమ్స్ రావాలన్నా, ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు బాగుపడాలన్నా, ఇక్కడ ఉన్నటువంటి జిఎన్ఎస్ఎస్ రావాలన్నా, ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఎన్ఎస్ఎస్ కావాలని చెప్పినా, ఇక్కడ మెడికల్ కాలేజీలు కావాలన్నా, జేఎన్టీయూ కావాలన్నా, ట్రిపుల్ ఐటీలు కావాలన్నా, అన్ని రంగాల్లో కూడా ఈ జిల్లాను ముందరుండి నడిపించినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి. మరి అటువంటి వ్యక్తి విగ్రహాల చుట్టూ తెలుగుదేశం పార్టీ జెండాలు కట్టడం సమంజసమా? ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయాలి. ఆ విషయాన్ని కూడా సున్నితంగా ఇది తప్పు, రాజశేఖర రెడ్డి గారిని అగౌరవపరిచే రకంగా ఆయన విగ్రహాలకు ఆయనకున్నటువంటి విగ్రహం పైన కూడా తెలుగుదేశం పార్టీ జెండాలు కట్టడము, లేకుండా ఉంటే తోరణాలు కట్టడము మంచిది కాదు, దయచేసి మీరు ఇన్వాల్వ్ కాండి అని చెప్పి పోలీసు వాళ్లకు అవినాష్ రెడ్డి గారు కంప్లైంట్ చేస్తే ఎటువంటి చర్య తీసుకోలే. తీసుకోబోగా అక్కడటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అనేటువంటి ప్రజలు దీన్ని చూసి ఇది బాగలేదని చెప్పేసి అనేటువంటి జెండాలు ఫ్లెక్సీలు తీసి పక్కన పెడితే దాని మీద పోలీసులు చేసినటువంటి ఓవర్ యాక్షన్ నిజంగా ఇప్పుడున్నటువంటి సభ్య సమాజం సిగ్గుపడే రకంగా, అసలు ఇంత నీచానికి పోలీసులు దిగజారుతారనే రకంగా కార్యక్రమాలు జరిగాయి. కొంతమంది అయితే అసలు ఆ జెండాలు తీసినటువంటి కార్యక్రమాల్లో కూడా లేరు, అందరినీ తీసుకొని పోయారు, పోలీస్ స్టేషన్లో పెట్టినారు. జెండాలు తీసి పక్కన పెడితే ఒకవేళ అది తప్పైతే అది ఏ సెక్షన్ అట్రాక్ట్ అవుతుందో ఆ సెక్షన్ పెట్టాలా. కానీ 307 section, attempt to murder section అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కొంతమంది సామాన్య ప్రజల మీద, అసలు ఏమాత్రం దాంట్లో సంబంధం లేని వ్యక్తి మీద పెట్టడమే కాకుండా వాళ్ళను తీసుకొని వచ్చి పైశాచికంగా విపరీతంగా కొట్టేటువంటి సంఘటన ఈరోజు పోలీసులందరూ కూడా దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
నేను ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఎవరైతే చేశారో ఆ పోలీస్ అధికారులను అడుగుతున్నా, ఏమయ్యా మీరు ఏమైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు జీతాలు ఇస్తాంటే మీరు బతుకుతున్నారా? అసలు మీ డ్యూటీ ఏంది, మీ కథ ఏంది అని చెప్పి అడుగుతున్నా. ఇటువంటి కార్యక్రమాన్ని ప్రోత్సహించి దగ్గరుండి నడిపించినటువంటి ఏ అధికారైనా అధికారి కింద మేము పరిగణించడం లేదు. వాళ్ళు ఒక రౌడీ కింద మేము పరిగణిస్తున్నాం, ఒక దౌర్జన్యకారుని కింద మేము ఈరోజు అతన్ని పరిగణిస్తాం. రాబోయే కాలంలో అతను ఒకవేళ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నా కూడా మేము అతని పోలీసులుగా పరిగణించము. గుర్తుపెట్టుకోండి, మీరు మా కార్యకర్తల మీద అనవసరంగా నిర్దాక్షిణ్యంగా మీ హక్కులను మీ యొక్క పరిధి దాటి ఒక రౌడీగా మీరు ప్రవర్తిస్తే చూస్తూ సహిస్తామా మేము? చూస్తూ సహించాలా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఉన్నతాధికారులు కూడా నేను చెప్తున్నా, ఎవరైతే చట్ట పరిధి దాటి, ఎవరైతే గూండాగా, ఎవరైతే దౌర్జన్యంగా ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు చేశారో వాళ్ళని అరికట్టాల్సినటువంటి బాధ్యతలు మీ మీద ఉంది. చూస్తూ ప్రేక్షక పాత్ర వహించినా కూడా మీ డ్యూటీ మీరు చేయనట్టే అని చెప్పి మిగిలిన అధికారులు కూడా నేను తెలియజేస్తున్నాను. మీరు నెపం కూర్చొని అయ్యా మాకు సంబంధం లేదు, పలానాడు పనికిరానాడు చేశాడని చెప్తే మేము ఒప్పుకోము. మీ డ్యూటీ అది. తప్పు చేసినటువంటి అధికారులు వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఇటీవల కాలం చూస్తే ఒక పోలీస్ ఆఫీసర్ తీసుకొని కొంతమంది పోలీస్ ఆఫీసర్ను, కొంతమందిని దళిత యువకుల మీద లాఠీ చార్జ్ చేయడం, నడి రోడ్డు మీద పండబెట్టి వాళ్ళ కాళ్ళ మీద కొట్టడం, బూటకాలతో తీసుకొని వాళ్ళను అదిమి పెట్టుకోవడం, అసలు ఎక్కడికి పోతా ఉంది, ఏం కథ? పోలీసులు ఒకసారి మీరు విచారించుకోండి. మీరు మీ యొక్క పరిస్థితి ఎక్కడికి దిగజారిందో ఒకసారి ఆలోచన చేయండి. మీ యొక్క పోలీసు యొక్క ఆత్మస్థైర్యం పెంచండి, పోలీసుల యొక్క గౌరవాన్ని పెంచే రకంగా మీ కార్యక్రమాలు చేయండి. ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తే కొంతమంది చేసేటువంటి కార్యక్రమం వల్ల పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికి కూడా మచ్చ వస్తుంది. దయచేసి నేను చెప్తున్నాను, రేపు వీళ్ళ మీద ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బాధపడినటువంటి వ్యక్తి ఏ చర్య తీసుకున్నా మీరందరూ కూడా సమర్థించాలి. ఎందుకంటే ఇది వ్యక్తిగతంగా చేశారు, మీ పరిధి దాటి చేశారు. మీ పరిధిలో లేకుండా సామాన్యమైన ప్రజలను హింసించేటువంటి కార్యక్రమాలు చేశారు. ఇది ఫ్యాక్షనిజం కింద కాదా అని చెప్పి నేను అడుగుతున్నా.
మా ఊర్లలో చిన్న చిన్న గలాటలు జరుగుతాయి. ఒక చిన్న అవమానం ఒకరి మీద జరిగితే అది మనసులో పెట్టుకొని అతనికి సమయం వచ్చినప్పుడు ఎంత దూరమైనా పోతాడు. రాయలసీమ కల్చర్ అది. రేపు అటువంటి కార్యక్రమాలు జరిగితే దానికి బాధ్యుడు ఎవరు అని చెప్పి నేను అడుగుతున్నాను. అటువంటి కార్యక్రమాలు జరగకుండా ఉండాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. వెంటనే ఇంకొక ఇటువంటి చర్యలు జరగకుండా ఉండేటువంటి కార్యక్రమాలు తీసుకోవాలా. మహానాడు గురించి మాట్లాడతారు. మహానాడులో ఒక ఆయన కూర్చొని, ఒక యువనాయకుడు కూర్చొని తడిసిపోతున్నాయంట. మాకు కాదయ్యా తడిసేది, గ్రామాల్లో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇప్పుడు తడుస్తున్నాయి. నువ్వేమో చేస్తావు, అరాచకాలు చేయమని చెప్తావు, ఈరోజు చేసుకొని వెళ్ళిపోతావు. ఒకవేళ నువ్వు అధికారం లేకుంటే హైదరాబాద్లో మకాం మారుస్తావు, హైదరాబాద్ లేకుండా ఉంటే సింగపూర్కి పోతావు, నీ దగ్గర డబ్బులు ఉండే. ఇక్కడ ఉన్నటువంటి సామాన్య తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు లేవు కదా, మరి వాళ్ళకి ఎవరు అండా? ఈరోజు నువ్వు వేసినటువంటి విష బీజము రేపు ఇదే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొదలు పెడితే, రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారం వస్తే నీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రక్షించే దేవుడు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మనం స్ప్రెడ్ చేయాల్సింది, మనం ఈరోజు ప్రోత్సహించాల్సింది మంచితనాన్ని ప్రోత్సహించాలి. గతంలో ఏదైనా పొరపాటు జరిగింటే పొరపాటు జరిగినటువంటిది మేము తిరిగి దాన్ని మేము అటువంటి కార్యక్రమాలు చెయ్యము అని చెప్పేటువంటి పరిస్థితులు మీరు పెట్టాలా. అది తీసుకొని పోకుండా నువ్వు కూర్చొని మహానాడులో లక్షల మంది పెట్టుకొని తడిసిపోతాయంటావా? తడిసిపోయేది మాకు కాదయ్యా, నువ్వు అన్యాయం కేసులు పెట్టు, ఇంకా 10 భరిస్తాం. కానీ రేపు అధికారం రేపు నువ్వు రానప్పుడు నువ్వు మొగోడివైతే ఈ రాష్ట్రంలో ఉండాలా. ఈ కార్యక్రమాలు రెచ్చగొట్టేటువంటి వాళ్ళందరికీ చెప్తున్నాను, మీరు మొగోళ్ళైతే రేపు అధికారం కోల్పోయిన తర్వాత ఇదే రాష్ట్రంలో మీరు ఉండేటువంటి ధైర్యం ఉంటే ఇటువంటి ప్రోత్సహించండి. మీకేం ఈరోజు కోట్లు కోట్లు సంపాదించుకున్నారు, ఏ కార్యక్రమం చేసినా విపరీతమైనటువంటి కమిషన్లు, డబ్బులు తీసుకొని అధికారం పోతానే వెళ్ళిపోయేదానికి మీరు సిద్ధంగా ఉండరు. బట్ ఇక్కడ ఉన్నటువంటి సామాన్య కార్యకర్త యొక్క పరిస్థితి ఏంది? నిజంగా తెలుగుదేశం పార్టీ అభిమాని యొక్క పరిస్థితి ఏంది? ఒకసారి మీరు ఆలోచన చేసినారా? వాళ్ళు నిలవగలుగుతారా? వాళ్ళ యొక్క ఆస్తులకు మీరు రక్షణ ఉండగలుగుతారా? వాళ్ళ యొక్క ప్రాణాలకు మీరు రక్షణ ఉండగలుగుతారా అని చెప్పి నేను అడుగుతున్నాను. మంచితనాన్ని ప్రోత్సహించండి, మంచిని పెంచండి. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈరోజు ఈ రకంగా వ్యవహరిస్తున్నాడు నాకు అర్థం కావడంలా. వాళ్ళ కొడుకు తప్పు చేస్తే, బాబు ఇది తప్పమ్మా, ఇటువంటి పరిస్థితులు వల్ల ఎవడూ బాగుపడింది లేదు, ఇటువంటి అనార్థాలను పోషించడం వల్ల ఏ ప్రభుత్వం కూడా మంచి సాధించింది లేదు, ఇది కరెక్ట్ కాదని చెప్పి చెప్పాల్సింది పోయి నువ్వు కూర్చొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఏ కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకునికి అందినట్టు జరిగితే పాముకు పాలు పోసినట్టు అని చెప్పి మాట్లాడతాడు ఆయన. ఎక్కడికి పోతుంది ఈ రాష్ట్రము? ఏంది పోతా ఉంది? అసలు ఏం స్ప్రెడ్ చేయాలనుకున్నారు మీరు?
నేను ఈ మాటలన్నీ కూడా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా మాట్లాడడం లేదు, ఒక మామూలు వ్యక్తిగా నేను మాట్లాడుతున్నా. నేను అసలు ఎక్కడికి పోతుంది ఈ సంస్కృతి, ఎక్కడికి పోతుంది ఈ సాంప్రదాయాలు? మీరు పెట్టేటువంటి సాంప్రదాయాల వల్ల ఈ యొక్క జిల్లా యొక్క పరిస్థితి ఎట్లుంటుంది, ఈ రాష్ట్రంలో మిగిలిన ప్రజల యొక్క పరిస్థితులు ఎట్లుంటాయో ఆలోచన చేయండి. సామాన్య ప్రజలంతా మీరు చేసేటువంటి వికృత శాస్త్రం వల్ల బలిపశులు కావాలనా, మేము భయపడాలనా? ఈరోజు పోలీసులు మీరు ఇట్లా దుర్వినియోగం చేసుకుంటూ ఎవరు పడితే వాళ్ళు కొట్టించుకుంటా పోతూ ఉంటే సామాన్య ప్రజలకు రక్షణ ఎవరు కల్పిస్తారని నేను చెప్పు. ఈ యొక్క పోలీస్ ప్రతిష్ట ఇంత ఘోరంగా దిగజారిపోయిన తర్వాత ఈ పోలీసు యొక్క వ్యవస్థ యొక్క గౌరవం ఎవరు కాపాడతాడు చెప్పండి? నాకు అర్థం కావడంలే. ఈరోజు కొంతమంది చేరినారని చెప్తున్నారు, కొన్ని లక్షల మంది మహానాడుకు వచ్చినారు, గ్రాండ్ సక్సెస్ అని చెప్తున్నారు. What is grand success? ఇదే చంద్రబాబు నాయుడు గారు వెంటబడి నేనున్నా 27 ఏళ్ళు. ఆయన అధికారం లేనప్పుడు ఇక్కడ ఎన్నో అనేక సార్లు మీటింగ్లు పెట్టాం. ఇక్కడ మీటింగులు పెడితే ఒక చిన్న కళ్యాణ మండపం తీసుకుంటే ఆ కళ్యాణ మండపంలో కూడా పట్టేటువంటి జనాలు కూడా లేరు. నిజంగా చెప్తున్నా, నేనున్న ఆ రోజు తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉన్నాను. విపరీతంగా మేము అందరినీ మా వాళ్ళందరినీ మొబిలైజ్ చేసి తీసుకొని వస్తే పట్టి పట్టక ఒక 1000 మంది కూడా కెపాసిటీ కళ్యాణ మండపం నిండాలంటే కష్టంగా ఉండేది. మరి ఈరోజు అధికారం ఉందని చెప్పి ఈరోజు లక్షల మంది అధికారం ఉంటే వస్తారు. అదే నువ్వేం డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లే, అది బలుపు కాదు వాపు. నీ అధికారం కోసం నువ్వు ఏదైనా చేస్తే 4 రూపాయలు వాళ్తాయో 4 పనులు జరుగుతాయో అని చెప్పి అవకాశవాదులు వచ్చేటువంటి కథ. దాని గురించి నువ్వు పెద్దగా ఆలోచన చేసేది కాదు. ఆలోచన చేయాల్సింది ఈరోజు చంద్రబాబు నాయుడు ఈ జిల్లాలో వచ్చి నువ్వు పెట్టినావు, మహానాడు పెట్టినావు, ఈ జిల్లాకి ఏం చేయాలా? ఈ జిల్లాకు సంబంధించినటువంటి మెడికల్ కాలేజ్ పులివెందుల్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయితే 50 సీట్లు నిర్దాక్షిణ్యంగా నువ్వు వదులుకున్నావే. ఈరోజు ఎవరికి పోయినాయి ఆ 50 సీట్లు? ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుపేదలకు దక్కాల్సిన సీట్లు కాదా అది? నువ్వు కూర్చొని ప్రైవేట్ కాలేజీలకు అప్పచెప్తావు, అపోలో అంటావు, ఇంకోటి అంటావు. ఈరోజు అపోలో కాలేజీలో డొనేషన్ ఎంత తెలుసా మీకు? మీకు ఒకసారి హైదరాబాద్లో పోండి, కోటి రూపాయల పైన డొనేషన్ కట్టాలా, కోటి రూపాయల పైన డొనేషన్ కట్టాలా. పోస్ట్ గ్రాడ్యుయేషన్ పోతే 3 కోట్లు 4 కోట్లు పోస్ట్ గ్రాడ్యుయేషన్కి సీట్లు కావాలంటే 4 కోట్లు డొనేషన్ కట్టాలా. మరి అటువంటి వ్యక్తుల మీద, ప్రైవేట్ వ్యక్తుల మీద పెడతాండవే, గవర్నమెంట్ కాలేజు వచ్చినటువంటి పరిస్థితి తీసుకొని పెడుతున్నావే, ఏం చేసావు ఈ జిల్లాకు? ఈరోజు జిఎన్ఎస్ఎస్ నుంచి హెచ్ఎన్ఎస్ఎస్కు లింకప్ ప్రాజెక్ట్ కాలేటి వాగు ద్వారా వేంపల్లి దగ్గర నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ జరుగుతూ ఉంది, ఆల్మోస్ట్ అంతిమ దశలో ఉంది. ఈ ప్రభుత్వం పోయినప్పటి నుంచి పనులన్నీ ఆపేశావు.
ఏం చెప్పాలనుకున్నావు ఈ జిల్లా ప్రజలకు నువ్వు చెప్పు. ఈనాటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరినీ కూడా అడుగుతున్నా, నేను కూడా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీలో నేను ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఒక బాధ్యతగా తీసుకొని ఈ జిల్లా యొక్క ప్రజలు బాగుపడాలా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా జిల్లా ప్రజలకు అభివృద్ధి ఫలాలు అందించాలని చెప్పి ఆ రోజు గడ్డం పెంచుకొని పోరాటం చేసి ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసిన. మీరు ఆ రకంగా కంప్లీట్ చేయండి. ఈరోజు మాదేదో గ్రాండ్ సక్సెస్ అంటున్నావు, తెలుసో తెలియకో నీకు ఇచ్చిన అధికారం, నీకు ఇచ్చినటువంటి అధికారానికి అధికారం పరమావధి కాదు. నీకు ఇచ్చినటువంటి అధికారంలో ఏమేం పనులు మేము ప్రజలకు చేయగలిగినాం చెప్పినటువంటి రోజు నువ్వు స్వేచ్ఛగా హ్యాపీగా బతకచ్చు. అంతేగాని ఈరోజు పెద్ద పెద్ద లక్షల లక్షల జనం వచ్చినారంటే అధికారం ఉంది కాబట్టి, నువ్వు డబ్బులు ఖర్చు పెట్టినావు కాబట్టి, తోలినావు కాబట్టి వచ్చినారు. అదే పరిస్థితి ఒక 5 సంవత్సరాలు వెనకేసుకో. ఒక 5 సంవత్సరాలు వెనకలు ఇక్కడ కడపలోనే మీటింగ్ పెడితే ఎంతమంది వచ్చినా ఒకసారి క్లిప్పింగ్లు తీసుకొని చూసుకుంటే మీకు అర్థమవుతుంది, ఇది వాపా బలుపా మీకు అర్థమవుతుంది. అధికారం ఉందని చెప్పి లక్షల మంది తోలినంత మాత్రం గొప్ప కాదు. ఈ అధికారం ఉండేటప్పుడు ఈ యొక్క గాలేరు నగరి సుజల స్రవంతి నుంచి హెచ్ఎన్ఎస్ఎస్ జరిగేటువంటి లింక్ ఏదైతే కాలేటిబాగులో ఉందో అది ఎందుకు కంప్లీట్ కాలేదు, ఎందుకు ఈ రోజుకు ఒక్క రూపాయి పనులు కూడా చేయలేదు? మీరందరూ కూర్చొని సమన్వయం చేసుకొని ఇక్కడటువంటి ఆ ముఖ్యమంత్రి మీద ప్రెషర్ పెట్టి ఇది మా ప్రాంతానికి సంబంధించినటువంటి పని, దీన్ని ఎందుకు కంప్లీట్ చేయవు, దీన్ని కంప్లీట్ చేయాలని చెప్పి ఫండ్స్ తీసుకొని వచ్చి కంప్లీట్ చేయి. అసలు మా పులివెందుల్లో ఉండేటువంటి మెడికల్ కాలేజీ ఎందుకు సార్ మీరు ఆపుతారు? ఈ కాలేజీలో ఈ పనులు జరిగితే ఇక్కడ పేద ప్రజలకు అందరికీ సీట్లు వస్తాయి కదా, దీన్ని ఎందుకు మీరు గవర్నమెంట్ కాలేజీగా ప్రకటించకుండా ప్రైవేట్కి ఎందుకు ఇస్తున్నారని చెప్పి పోరాటం చేయి. అప్పుడు మేము కూడా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులను ఒప్పుకుంటాం. వేంపల్లిలో ఉండేటువంటి రోడ్లు, డ్రైనేజీలంతా ప్రభుత్వం పోయినప్పటి నుంచి ఒక్క రూపాయి పనులు జరగల. దాని కూర్చొని మాట్లాడండి, ఎందుకు జరగడం లేదయ్యా ఈ పనులన్నీ? ఈరోజు పనులందరూ కూడా సామాన్య ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు, రోడ్లు సగం సగం తొగిపెట్టినారు, ఈరోజు అవన్నీ కూడా నిలిపేసినారు అని చెప్పి అడిగితే దాన్ని మేము కూడా సహకరిస్తాం. ఇది వదిలిపెట్టి కూర్చొని తడిసిపోతాయంటే ఏందా తడిసిపోయేది? నేను అటువంటి కొన్ని కోట్ల మందిని చూసినా, ఒక బొచ్చంతా చూసినాం. ఏం చేస్తావు మహా అయితే? ఏం చేస్తావు లోకేష్? నాకు అర్థం కావడంలే. లోపల పెడతావా, కొడతావా, చంపుతావా? ఎంతమందిని చంపుతావు, ఎంతమందిని కొట్టిస్తావు? రేపు నీ పరిస్థితి ఏంది అని చెప్పి నేను అడుగుతాండా. నీకు ధైర్యం ఉంటే నువ్వు కొట్టించు, బట్ నీకు అదే ధైర్యం ఉంటే రేపు నీకు అధికారం లేనప్పుడు నువ్వు మొగోని మాదిరి ఈ రాష్ట్రంలో నిలబడుకుంటే ఆ రోజు వచ్చి నీకు సాష్టాంగం పడతాను నేను. ఆ రోజు పడే కష్టాలు నువ్వు కాదు, విపరీతంగా సంపాదించుకున్నావు, వెళ్ళిపోతావు నువ్వు ఈ రాష్ట్రం వదిలిపెట్టి. రేపు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క పరిస్థితి ఏంది అని చెప్పి నేను అడుగుతున్నాను.
నువ్వు ఏదో గొప్పలు కొట్టుకుంటాండవు, డైవర్షన్ పాలిటిక్స్ ఈరోజు కూర్చొని రోజుకొకటి లేని ఆరోపణలు చేసుకొని జగన్మోహన్ రెడ్డి ఇట్లా చేసినాడు, రామచంద్రారెడ్డి ఇట్లా చేసినాడు, కాకాని గోవర్ధన్ రెడ్డి ఇట్లా చేసినాడు, లేకుండా అంటే వంశీ ఇట్లా చేసినాడు, రోజుకొన్ని జైలు పంపిస్తాండవు. నిన్ను పంపించడం మొదలు పెడితే ఈ జిల్లాలోని నాయకుల యొక్క చరిత్ర ఒకసారి తీ. ఏం జరుగుతుంది ఈ కార్యక్రమం ఈరోజు ఈ జిల్లాలో, రాష్ట్రంలో ఏం జరుగుతుంది? పైన కూర్చొని అమరావతిలో, విజయవాడలో కూర్చొని పైన ఉండేటువంటి వనరులన్నీ నువ్వు దోచుకుంటాండావు. ఇక్కడ కూర్చొని ఒక చిన్న పర్మిషన్ కావాలన్నా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఏ రకంగా ఈనటువంటి ప్రజలను దోచుకుంటున్నారు ఒకసారి నువ్వు జవాబు చెప్పు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఎవడైనా ఒకడైనా మిగులుతాడా? ఈరోజు ఇక్కడ పత్రికా విలేకరులు అందరినీ అడుగుతున్నాను, ఇక్కడ కడపలో, ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఏం పనులు చేస్తున్నారు ఇక్కడ? ఎవడైనా తప్పించుకుని పోయేదానికి ఉందా నేను చెప్తాండా. దాని గురించి ఆలోచన చేయండి. మీరు మంచి పనులు చేయండి, ఇప్పటికైనా కళ్ళు తెరచండి, కక్ష సాధింపు చర్యలు మానుకోండి, వీలైతే మంచి చేయండి. మంచి చర్యలు ఎవడు చేసినా కూడా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసేటువంటి కార్యక్రమాలు చేయండి. భయపడించాలని ప్రయత్నిస్తే ఏం భయపడతాను చెప్పు? మహా అయితే 2 కొడతారు, 5 మంది భయపడతారు, 10 మంది భయపడతారు. ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ భయపడతారా? దేశంలో ఉండే వాళ్ళందరూ భయపడతారా? ఈరోజు 4 రోజులు ఎందుకు లేబా అని చెప్పి ఈ ఇబ్బంది పడతామని చెప్పి అడ్జస్ట్ కావచ్చేమో, బట్ ఎప్పటికీ ఇట్లా ఉండదు. నేను చూసిన రాజకీయాలు ఎప్పుడూ రాజకీయాలు ఒకటే ప్రకారంగా ఉండవు. నేను చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 వరకు ఆయన ప్రభుత్వంలో నేను కూడా డిప్యూటీ చైర్మన్గా పనిచేశా. ఆ రోజు చేసిన కార్యక్రమాలతో పోలిస్తే ఈరోజు మైనస్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ రోజు నిజంగా అంతో ఇంతో డెవలప్మెంట్ జరిగింది. ఆ రోజు కొన్ని పెండింగ్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేశారు, ఆ రోజు కొన్ని స్కీమ్స్ వచ్చినాయి. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? 2024 నుంచి ఈ ఒక్క సంవత్సర కాలంలో నువ్వు చేసింది ఒకటే ఒకటి ఏదన్నా ఉంటే పెన్షన్ యొక్క కార్యక్రమాలు 1000 రూపాయలు పెంచినావు. 1000 రూపాయలు పెంచడం వల్ల నువ్వు ఒక 60 లక్షల మందికి పెన్షన్ పెంచిండొచ్చు. కానీ ఈ రోజు వరకు 2024లో నువ్వు అధికారం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క కొత్త పెన్షన్ అయినా ఇచ్చినావా? ఒక్క కొత్త పెన్షన్ ఎవరికైనా ఇచ్చినావా? దాదాపు 4-5 లక్షల మంది చనిపోయిన వాళ్ళు ఉండే. ఆ చనిపోయిన వాళ్ళైనా నువ్వు ట్రాన్స్ఫర్ చేయగలిగినావా? ఇవాళ సో నువ్వు గొప్పగా చెప్పుకుంటావు పెన్షన్ పెంచినావు అంటున్నావు, అది ఉపయోగం లేదు. ఇంకొకటి రెండవది గ్యాస్ ఇచ్చినామంటావు. నీకు సవాల్, బస్తీ మే సవాల్, ఏ ఊరికి కావాలంటే ఆ ఊరికి పోదాంరా. 100కి 100% వచ్చిందా? సగానికి సగం మందికి ఈ యొక్క గ్యాస్ వల్ల వచ్చేటువంటి సబ్సిడీ రాలా. వాళ్ళు ఎవరికి చెప్పాలనో చెప్పాలా? ఈరోజు నీ టోల్ ఫ్రీ నెంబర్ ఏమైందో మాకు అర్థం కాలే.
ఇంకా నీ సూపర్ 6 గురించి ఎవరిని అడగాలనో అర్థం కావడంలే. మరి ఇంత ఫెయిల్యూర్ నువ్వు అయిపోయి 24 గంటల అబద్ధాలు చెప్పి ప్రజలను ఇంత భ్రమలో పెట్టి ఏంటి ఏంటో చేస్తాం, చల్లగా బతికే వాళ్ళకందరికీ కూర్చొని 1 రూపాయి వచ్చాను నేను 2 రూపాయలు ఇస్తానని చెప్పి రూపాయి లేదు 2 రూపాయలు లేదు, ఈరోజు ఏమీ లేకుండా వాళ్ళ యొక్క ఉసురు కొట్టుకుంటాడవే, ఎట్టొస్తావు నువ్వు అధికారంలోకి? నువ్వు చెప్పు, ఏ రకంగా నువ్వు అధికారంలోకి రాగలుగుతావు? అంతో ఇంతో పని చేసినప్పుడే 153 సీట్లు వచ్చినాయి వైఎస్ఆర్సీపీకి. ఈరోజు ఇంత అన్యాయాలు జరుగుతుంటాయి, ఇన్ని అక్రమాలు జరుగుతుంటాయి, ఎక్కడ జరిగినా దోపిడీ జరుగుతూ ఉంది, ఎక్కడ జరిగినా ఈ యొక్క ప్రభుత్వ వనరులు దోచుకుంటున్నారు. ప్రభుత్వ వనరులు పక్కన పెట్టు, ఒక సామాన్యుడు ఒక చిన్న వ్యాపారం జరగాలంటే ప్రతి ఒక్కరి దగ్గర రౌడీ మామూలే. వెంచర్ వేయాలంటే డబ్బులు, ఒకటి హోటల్ నడుపుకోవాలంటే నాకు డబ్బులు, లేకుండా అంటే నువ్వు మూసుకో. విద్యా సంస్థలు నడుపుకోవాలి, బాడిగలు ఇవ్వాలంటే నాకు డబ్బులు. ఏం జరుగుతుంది ఇక్కడ మీరు చెప్పండి? ఏ నియోజకవర్గంలో ఎక్కడ ఏ నాయకుడు నిజాయితీగా ఉంటాడో నాకు చెప్పాలి. నాకు ఒక్క నాయకుని పేరు చూపించిదో this leader is above corruption అని చెప్పండి నాకు. నువ్వు కూర్చొని కరప్షన్ ఛార్జెస్ మీద నువ్వు అందరినీ లోపలేస్తావా? హాస్యాస్పదంగా లేదా ఇది? ఎంతమందిని వేస్తావా నువ్వు లోపల? నీ వాళ్ళ పరిస్థితి ఏంది రేపు చెప్పు. నీ వాళ్ళు ఏమైనా ఉన్నతంగా ఉన్నారా? నీ వాళ్ళ గురించి పక్కన పెట్టు, నీ కథ చెప్పు. అసలు ఈరోజు అమరావతిలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి, డెవలప్మెంట్ పేరుతో అనేక వర్కులు నువ్వు పిలిచినావు. ఈ వర్కులన్నీ నేను ధైర్యంగా చెప్తున్నా 20% లెస్, 20% తక్కువకు నేను చేసేదానికి సిద్ధం. అప్పచెప్తావా? ప్రభుత్వ ఖజానాకు 20% నేను ఆదా చేస్తాను, రెడీగా నాకు ఇస్తావా? అన్నీ మ్యానిపులేటెడ్, నీ ఇష్టం కానీ నీకు ఎవడు కావాలనుకుంటే వానికి ఇచ్చుకున్నా మంగవాదులకు. కరప్షన్ కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. 1,00,000 కోట్ల పైన నువ్వు ఒక్క రాజధాని పైనే పెడితే మిగిలిన ప్రాంతాలంతా ఏమి కావాలా? ఏమి నీకు రాజధాని ఒకటే మక్కువ, రాజధాని ఒక్కదాని మీదనే మక్కువ ఎందుకు నేను అడుగుతున్నాను. నాకు అర్థం కావడం లేదు. ప్రజలకందరికీ రకరకాలు కూర్చొని రాజధాని రాజధాని ఏముంది రాజధానిలో? ఏముంటుంది రాజధానిలో? ఒక సెక్రటేరియట్ ఉంటుంది, ఒక అసెంబ్లీ ఉంటుంది, హెడ్ ఆఫ్ the departments యొక్క బిల్డింగ్స్ ఉంటాయి, అంతేనా? ఇంకేమన్నా ఉంటుందా రాజధానిలో? మిగతా అన్నీ కూడా ప్రైవేట్ పరంగా పెరగాల. అక్కడ జనాలు ఇవన్నీ వచ్చిన తర్వాత people will develop the capital. నువ్వే డెవలప్ చేసేదానికి నువ్వు చేయాల్సిందంతా ఒకటి ఏంటంటే ఆడ కావాల్సినటువంటి 4 బిల్డింగ్లు కట్టించాలా. దానికోసం నీకు 1,00,000 కోట్లు నువ్వు రుణాలు తీసుకొని, నువ్వు తీసుకున్న 1,00,000 కోట్ల రుణాలు ఆ ప్రాంతం వాళ్ళు ఒక్కటే కడతారా? మేమందరం కట్టాల్సిన అవసరం లేదా? మేము కట్టిన పనులన్నీ ఆడిపోతాయి. ఇప్పుడు మేము కట్టిన పనులన్నీ ఈ ప్రాంతంలో కడపలో ఉండేటువంటి వాళ్ళు, చిత్తూరులో ఉండేటువంటి వాళ్ళు, శ్రీకాకుళంలో ఉండేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ ఎందుకు కట్టాలండి పన్ను? 1,00,000 కోట్ల అభివృద్ధి ఒకటే ఒక ప్రాంతంలో చేసి నువ్వు లోన్లు తెచ్చుకుంటే ఆ లోన్లన్నీ కట్టాల్సింది మిగతా వాళ్ళందరూనా?
అసలు ఎక్కడ నువ్వు చెప్పేదానికి, నువ్వు చేసేదానికి అర్థం ఉందా? రోజుకొకటి చూస్తూ ఉంటే అసహ్యంగా ఉంది. ఎన్ని రోజులు చేస్తావే నువ్వు జగన్మోహన్ రెడ్డి యొక్క నామస్మరణము? ఈరోజు నువ్వు మహానాడు పెట్టుకుంటే నీ మహానాడులో నీ యొక్క గొప్పతనము ఎన్టీఆర్ గారి పేరు కంటే ప్రతి నిమిషము జగన్మోహన్ రెడ్డి పేర్లు కొన్ని వందల సార్లు చెప్పింటారు అని తిట్టేదానికి. నువ్వు ఎంత తిడితే అంత పదంతల గ్లామర్ పెరుగుతుంది ఆయనకు. నువ్వు వస్తే ఒకడు రాడు. నువ్వు మీటింగ్ అని చెప్పినప్పుడు ఒక 1000 మంది రాలే. ఈరోజు అపోజిషన్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి ఏ ఊరికి పోయినా, ఎక్కడ అడుగు పెట్టినా, ఎక్కడ కాలు మోపినా వేలకు లక్షలకు మంది ప్రపంచం మాదిరి వస్తారు. అసలు మీరు చూసారు అవన్నీ. ఏ ప్రాంతం లేకపోయినా ఒకరిని పరామర్శించాలని జైలుకు పోయినా అదే పరిస్థితి, ఒక పెళ్లికి పోయి ఎవరన్నా దీవించాలన్నా అదే పరిస్థితి, ఎవరన్నా ఒక రైతు ఎక్కడన్నా ఇబ్బంది పడతా ఉండి ఏదైనా ఒక విషయం మీద ఎక్కడికన్నా పోయి వాళ్ళని కనుక్కుందామని చెప్పి పోయినా ఇదే పరిస్థితి. మొన్న ఒక వీర జవాన్ చనిపోతే అనంతపురం జిల్లాకు పోతే వేల మంది రోడ్లు పట్టడంలా, మన ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద దాడి జరిగిందని రాప్తాడు నియోజకవర్గం పోతే ఎక్కడ రోడ్లు పట్టలే. మీరు చూశారంతా. వంశీని అరెస్ట్ చేశారని చెప్పి జైల్లో ఆయన పరామర్శించిపోతే రోడ్లు పట్టడంలా. అది జగన్మోహన్ రెడ్డి. అదే నువ్వు అపోజిషన్లో ఉంటే నీ పరిస్థితి ఒక క్లిప్పింగ్ది తెలుస్తుంది, నీ బండారం, నీకు ఎంత యొక్క ప్రజాదరణ ఉందో. నువ్వేమన్నా అనుకుంటాడేమో తిరిగి అధికారంలోకి వస్తానని చెప్పి, కళ్ళలో కూడా నీకు కాదు. నువ్వు ఎంత పెట్టుకుంటావో పెట్టుకో, నువ్వు ఎన్ని తప్పుడు కేసులు పెట్టుకుంటావో పెట్టుకో. నేను ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరికీ కూడా చెప్తాండా, వీరు పెట్టేటువంటి కేసులన్నీ మోసుకుందాం, దయచేసి ఎవడు భయపడద్దండి. ఏం చేస్తాడు, ఎన్ని రోజులు లోపల పెడతారు? వీలైతే రాబోయే కాలంలో ఇదే పరిస్థితి మొదలు పెడితే జైలు బారో కార్యక్రమానికి పిలుపు చేయాలని కూడా మేము అనుకుంటున్నాం. ఎంతమంది పెడతారు పెట్టుకో నీ జైళ్ళల్లో, ఏం చేస్తారో చూసుకుందాం. ఎక్కడికి పోతున్నాం, ఏమి కథ అసలు? చంద్రబాబు నాయుడు గారంటే కొంత పరిణితి కలిగినటువంటి నాయకుడు, దేశానికే దిశానిర్దేశం ఇవ్వగలుగుతాడని చెప్పేటువంటి ఒక ఫోబియాలో జనాలు ఉన్నారు. మరి అటువంటి స్థాయి నాయకుడు ఈరోజు ఏం నీ కొడుకు ఏమైనా నీ కొడుకు తప్పు చేస్తే నీ కొడుకును దండించాల్సింది పోయి నువ్వు ఆయనకు వంత పడతావా? రెడ్ బుక్ రాజ్యాంగమా? ఎవరయ్యా నీకు చెప్పింది? There is only భారతదేశ రాజ్యాంగం ఒకటే ఉంది, constitution of India, only that will prevail. నీ కొడుకు నువ్వేమన్నా చేసినావంటే వినాశకాలం వస్తే విపరీత బుద్ధి అంటారు. ఈ విపరీత బుద్ధి వచ్చి నువ్వు చేస్తున్నావు. నీ ధైర్యం బహుశా ఒకటే ఒకటి ఏంటంటే అవినీతి డబ్బు ఎక్కువ చాలా ఎక్కువ ఉంది, వీలైతే కనుక గవర్నమెంట్ రాకుంటే పలానా భరిస్తాం, ఏ రకంగా అయితే కనుక విదేశాలకు వెళ్ళిపోతారు కదా. ఇప్పుడు పాకిస్తాన్లో ఉండేటువంటి నాయకులంతా అధికారం అయిపోతానే వెళ్ళిపోతారు, ఇక్కడి నుంచి ఇంగ్లాండ్కి వెళ్ళిపోతారు. సో అట్లా ఆ రకంగా నువ్వు వెళ్ళిపోవాలనుకుంటున్నావు. కుదరదమ్మా, కుదరదు.
చూపిస్తాం మీకు. నీకు ఒకటే ఒక ఛాలెంజ్ విసురుతున్నా లోకేష్ గారు, నీకు ధైర్యం ఉంటే రేపు ఇదే రాష్ట్రంలో నువ్వు వచ్చి నివాసం ఉండగలిగితే నీకు సాష్టాంగ పడతా నువ్వు చేసేటువంటి అరాచకాలు. గుర్తుపెట్టుకో. ఇప్పటికైనా మంచి పద్ధతిలో నడుచు. ఏం భయపడిస్తావే? ఎవడు నువ్వు అసలు? ఏ అధికారం ఉంది నువ్వు మమ్మల్ని భయపడించేదానికి? ఏ అధికారం ఉంది మా మీద నువ్వు తప్పుడు కేసులు పెట్టడానికి? నీకు ఏ అధికారం ఉంది? ఎవడిచ్చినా నీకు అధికారం? ఈరోజు సామాన్యుని తీసుకొని జెండా బీకితే 307 సెక్షన్ పెడతావా? ఈరోజు సామాన్యుని తీసుకొని పోయి చితకబారుతావా రోడ్ల మీద? ఎవడిచ్చాడు నీకు రాజ్యాంగం? నువ్వు అవినీతి కేసులు పెడతాండవు. నీ పార్టీ వాళ్ళ అవినీతి కేసులు ఒక చిట్టా ఓపెన్ చేయి, జనంలోకి రా, జనంలో ఫీడ్బ్యాక్ తీసుకో, విలేకరులను అడుగు ఎవరెవరు ఎక్కడెక్కడ చేస్తాండ్రు, ఏ ఏ జిల్లాలో ఏ రకంగా నాయకులు ఉన్నారు, ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ రకమైనటువంటి నాయకులు ఉన్నారు ఒకసారి తీస్తే జైళ్ళు పట్టవు. నీ పార్టీ నాయకులు, నీ పార్టీ కార్యకర్తలు చేసే అగడాలు చూస్తే జైళ్ళు కాదు, దేశంలో ఉండే జైలు కూడా పట్టవు. అవి గుర్తుపెట్టుకో. ఉన్నటువంటి సెజ్ ఒకటి శాంక్షన్ అయింది, దానికి జీవో ఒకటి ఇచ్చినారు. ఇక్కడ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి సెజ్ని తీసుకొని వచ్చి అమరావతికి ట్రాన్స్ఫర్ చేస్తున్నామని మీరందరూ చూసింటారు. అది జీవో నెంబర్ 56. మరి నువ్వు కూర్చొని కడపలో కూర్చొని మహానాడు పెట్టుకొని ఇక్కడ వంగమాగదులంతా కూర్చొని ఏందేందో భజన కొడుతున్నావు. ఏం భజన కొడతావు నువ్వు? ఎన్ని రోజులు కొడతావు? ప్రజలు ఏదో ఓర్పుగా గమ్మగుండాలని చెప్తే నీతో సంఘీభావం తెలిపారనుకుంటున్నావా నువ్వేమన్నా? నువ్వు ఎక్కడెక్కడి నుంచో బస్సులు పెట్టుకొని 4 రూపాయలు డబ్బులు ఇచ్చి ఖర్చు పెట్టుకొని వచ్చి తోలుకుంటే అది కాదు. నీకు రేపు ఒక ఎలక్షన్ ఫేస్ చేస్తే నీకు తెలుస్తుంది.